బంగారం కాదు, ఇప్పుడు వెండి రేటు దడదడలాడిస్తోంది. కేజీ సిల్వర్ రేటు లక్ష దాటి ఇంకా ముందుకు దూసుకుపోతోంది. పట్టుకోండి చూద్దామంటూ దాదాపు లక్షా పాతిక వేల వరకు చేరింది. బులియన్ మార్కెట్లో గోల్డ్ రష్ కాస్త డల్గా ఇప్పుడు వెండి ధరలు దగదగమంటున్నాయి. అంతేకాదు, ఈ రేటు ఇంకా పెరుగుతుందంటూ విశ్లేషణలొస్తున్నాయి.
వెండి బంగారమాయనా? తొందరలోనే కేజీ వెండి రేటు లక్షా నలభై వేలకు చేరుతుందనే అంచనా. రెండు వేల ఇరవై ఆరు నాటికి రెండు లక్షలకు చేరుతుందంటున్న అనలిస్టులు. బంగారం రేటుతో పోటీ పడిన వెండి ఇప్పుడు దాన్ని దాటేసింది. అయితే దేని విలువ దానిదే అనుకోండి. కానీ ఇప్పుడు ఇక ఇన్వెస్ట్మెంట్గా చూడాలనుకునేవారు గోల్డ్ కంటే సిల్వర్లో పెట్టుబడి పెట్టడం బెటర్ అనే అభిప్రాయానికొస్తున్నట్టు కనిపిస్తోంది. ఆభరణంగా చూసినప్పుడు బంగారం తరువాత ప్లేస్ వెండిదే. కానీ సిల్వర్ రేటు లక్ష రూపాయలు దాటి కేజీకి లక్షా పద్నాలుగు వేలు పలకడంతో ఆభరణంగా కూడా ఇకపై వెండి ప్రథమ స్థానానికి వచ్చినట్లు కనిపిస్తోంది. జూలై పదహారున కేజీ సిల్వర్ రేటు అటు దేశీయంగా వచ్చిన సానుకూల సంకేతాలకు అంతర్జాతీయ పరిణామాలతో లక్షా పద్నాలుగు వేల దగ్గర క్లోజ్ అయింది. ఇది వెండికి ఆల్ టైమ్ రికార్డ్ రేటు. ఆ తరువాత కూడా వెండి రేటు లక్షా పాతిక వేలకు చేరింది. ఇది గోల్డ్ రష్తో పోల్చుకుంటూ చాలా వేగంగా వృద్ధి సాధిస్తున్న మెటల్గా చూడాలి. అసలు వెండి దెబ్బకి బంగారం బిత్తర చూపులు చూస్తోందని జోకులు పేలడం కూడా ఎక్కువైంది.
ఎందుకంటే యూసేజ్ పెరుగుతోంది, ఇండస్ట్రియల్ యూసేజ్ కూడా పెరుగుతుంది. అంటే గ్రీన్ ఎనర్జీకి మారుతున్నప్పుడు గ్రీన్ ఎనర్జీలో సోలార్ ప్యానెల్స్ కానీ, గ్రీన్ కార్స్ కానీ, నార్మల్ కార్స్ కానీ, ఇలా వీటన్నిటికీ సిల్వర్ బాగా అవసరం. సోలార్ ప్యానెల్స్ అయితే టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్ అవసరం. అదే గ్రీన్ కార్కి అయితే ఎయిటీ గ్రామ్స్ అవసరం. అదే నార్మల్ కార్కి థర్టీ టు ఫార్టీ గ్రామ్స్ అవసరం. సో అంటే continuous supply of shortfall ఉంది కాబట్టి ఏమో డిమాండ్ ఎక్కువ ఉంది. థర్టీన్ థర్టీన్ హండ్రెడ్ టన్స్ demand ఉంటే ఎయిట్ హండ్రెడ్ టన్సే ప్రొడక్షన్ ఉంది. సో డిమాండ్ అండ్ సప్లై బట్టి ఉంటుంది కాబట్టి ప్రొడక్షన్ ఎక్కువ లేదు, ప్రొడక్షన్ తగ్గింది.
ప్రపంచవ్యాప్తంగా మార్కెట్లలో ఎదురవుతున్న ఒడిదుడుకులు, నెలకొన్న అనిశ్చితి పరిస్థితులు, చైనా అమెరికా మధ్య నెలకొన్న వాణిజ్య ఉద్రిక్తతలు ఈ వెండి ధరల పెరుగుదలకు కారణమవుతున్నాయి. వాటికి తోడు ఎలక్ట్రానిక్ రంగంలో వెండి వినియోగం పెరగడంతో ధరల పెరుగుదలకు దోహదపడుతోంది. ఇక సోలార్ ప్యానెల్స్, ఇతర తయారీ వస్తువులైన ఎలక్ట్రిక్ వాహనాలు, బ్యాటరీలు, సెమీ కండక్టర్స్ వీటన్నింటిలో వెండి భాగం కావడంతో బలమైన డిమాండ్ ఏర్పడింది. పారిశ్రామిక రంగానికి వెండి నిత్యావసరం కావడంతో దాని పెరుగుదలకు అడ్డుకట్టపడే అవకాశాలు కనిపించడం లేదు. సో ఇప్పుడు అసలు పసిడిని వదిలి సిల్వర్నే న్యూ గోల్డ్ అంటూ ఇన్వెస్టర్లు పెట్టుబడి పెడుతున్నారు.
వెండిలో పెట్టుబడి పెట్టడానికి అందరూ వస్తువులను కొనుగోలు చేస్తుంటారు. అలా కాకుండా డిజిటల్ రూపంలోనూ ఇన్వెస్ట్ చేయొచ్చు. సిల్వర్ ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టవచ్చు. ఇది మార్కెట్ రేటులో ఏ రేటులో వెండి దొరుకుతుందో ఆ రేటుతోనే ఈ ఫండ్స్ ట్రేడ్ అవుతుంటాయి. ఇవి కాకుండా సిల్వర్ మ్యూచువల్ ఫండ్స్లో కూడా పెట్టుబడులు పెట్టవచ్చు. ఏ రూపంలోనైనా ప్రస్తుతానికి వెండి ధరలు పెరుగుతాయనే అంచనాతో పెట్టుబడి పెట్టేవారికి ఈ సూచనలు కాగా, ఇతర మార్కెట్ల పనితీరు బులియన్ మార్కెట్లలో రేట్లను ప్రభావితం చేస్తాయనేది గుర్తుంచుకోవాలి.